శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. అనిశం భజతామనన్యభాజాం చరణాంభోరుహమాదరేణ పుంసాం వితరన్నియతిం విభూతిమిష్టాం జయ రామానుజరంగధామ్ని నిత్యం. దాక్షిణ్యరమ్యా గిరిశస్య మూర్తిః దేవీ సరోజాసన ధర్మపత్ని వ్యాసాదయోపి వ్యపదేశ్య వాచః స్ఫురంతి సర్వే తవ శక్తిలేశైః.
నేటి పాశురము: ఉంగళ్ పుళైక్కడై త్తోట్టత్తు వావియుళ్ సెంగడు నీర్ వాయ్ నిఘిందు ఆంబల్ వాయ్ కూంబినగాణ్ సెంగల్ పొడిక్కూరై వెంపల్ తవర్తవర్ తంగళ్ తిరుక్కోయిల్ సెంగిడువాన్ పోదందార్ ఎంగళై మున్నం ఎళుప్పువాన్ వాయ్ పేశుమ్ నంగాయ్ ఎళుందిరాయ్ నానాదాయ్ నావుడయాయ్ సెంగొడు శక్కరమేందుమ్ తడక్కయ్యన్ పంగయక్కణ్ణానై ప్పాడు ఏలోరెంపావాయ్.
గోదాదేవి నేడు తొమ్మిదవ గోపికను నిద్రలేపుతుంది. మిగిలిన గోపికలకు ఎక్కడో జరుగుతున్న విషయములు, అంటే పుళ్ళుం సిలుంబినగాన్ పక్షులు శబ్దం చేస్తున్నాయి, కీసు కీసెండ్రెంగుం ఆనైచ్చాత్తం భరద్వాజ పక్షులు కీసుకీసుమంటున్నాయి, లేకపోతే గుడిలో శంఖధ్వని వినిపించడం లేదా, పేరిరవం కేట్టిలయో. కానీ ఈ గోపిక ఇవన్నీ విని కూడా ఇంకా నిద్రిస్తుంది.
అంటే ఈమె పరిసర ప్రాంతంలోని విషయములే చెప్పాలి అని ఉంగళ్ పుళైక్కడై త్తోట్టత్తు వావియుళ్ సెంగడు నీర్ వాయ్ నిఘిందు ఆంబల్ వాయ్ కూంబినగాణ్, మీ పెరటి తోటలోని బావిలోనే సెంగడు నీర్ వాయ్ నిఘిందు ఎర్రటి పద్మములు వికసించాయి, ఆంబల్వాయ్ కూంబినగాణ్ నల్లని కలువలు ముడుచుకుని మొగ్గలైనాయి.
వీటిని కవి సమయములు అంటారు. సూర్యుడు పద్మబాంధవుడని, చంద్రుడు కలువల రేడు లేకపోతే కుముదహితుడని చెప్తారు. దీన్ని ఎర్రన అద్భుతంగా నృసింహ పురాణంలో ఉపయోగిస్తాడు. ఇనున సమాన తేజు దివిశేంద్రు గనుంగొను మాట్కి జూడగా జనదరు నల్ప తేజునను జాట్పున చంచల భృంగ తారకా ఘనవన జాతలోచనము గ్రక్కున మీలన మొందజేసే పద్మినిపతి భక్తి సత్వమున మెలిమి కింగురి దాన పొమ్మనన్.
అంటే గొప్పదైన తేజస్సు కలిగిన సూర్యుడు నాకు భర్తగా ఉండగా ఈ అల్పతేజుడైన చంద్రుడిని నేను చూడను అని కళ్ళు మూసుకున్నట్లు ముడుచుకున్నదట పద్మము. అటువంటి పద్మం యొక్క పతిభక్తికి సాటి ఎవరు అంటాడు ఎర్రన. ఇంకా ఎన్నో కవి సమయాలు మనకున్నాయి.
హంసో యథారాజిత పంజరస్థ అంటాడు వాల్మీకి. హంస మిగిలిన పక్షుల్లాగా కాక పంజరంలో ఉండాలి అని కోరుకుంటుందట. ఇవన్నీ నిజముగా ప్రకృతిలో 100కి 100% జరగకపోవచ్చు. అందుకే గోపిక ఇవన్నీ కవి సమయాలు, మీ వంటి పెద్ద పెద్ద కవులు కావ్యాల్లో ఉపయోగించుకునేవి అంటుంది గోదాదేవితో. అప్పుడు ఆండాళ్ తల్లి సెంగల్ పొడి కూరై వెంపల్ తవర్తవర్ తంగల్ తిరుక్కోయిల్ సెంగిడువాన్ పోతందార్.
ఇటుక పొడి యొక్క రంగులో ఉన్న వస్త్రములు ధరించిన వారు, అంటే కాషాయ వస్త్రము ధరించిన వారు. వెణ్పల్ తవర్తవర్ తెల్లని పళ్ళు కలిగిన తపోధనులు. అంటే ఇక్కడ సన్యాసుల గురించి చెబుతుంది గోదాదేవి. వారు తెల్లని పళ్ళు కలిగిన వారు అనగా ఓ కవి తమ రాజు కీర్తి ఎంత తెల్లగా ఉంది మచ్చ లేకుండా అనడానికి పునః సన్యాసి దంతవత్ అని చెప్తాడు. తమ రజస్తమో గుణాలను బయటపెట్టి, అంటే కాషాయ వస్త్రాన్ని ధరించి సత్వగుణాన్ని తమలో కలిగిన వారు, తెల్లని దంతములు కలిగిన వారు. వైష్ణవ సంప్రదాయంలో యతులకు మరొక నియమం కూడా ఉంది. తెల్లని దంతములతో పాటు త్రిదండానికి ధరించే తెల్లని జలపవిత్రము, తెల్లని యజ్ఞోపవీతము కూడా సాత్వికతకు చిహ్నంగా ఉంటాయి.
తవత్తవర్ గొప్ప తపస్సు చేసిన వారు, సన్యాసులు. ఏమిటి వారి న్యాసము అంటే వేదాంత దేశికులు న్యాస దశకంలో చెప్తారు. అహం మద్రక్షణ భరః మద్రక్షణ ఫలం తథా.
నేను నన్ను రక్షించే భారము, ఆ రక్షించినందుకు వచ్చిన ఫలము అన్నీ కూడా నమమ నావి కావు. మరి ఎవరివి అంటే శ్రీపతేహే ఏవేత్యాత్మానం, శ్రీమన్నారాయణునివి అని ఎవరు నిత్యము భావిస్తారో వారే గొప్ప తపస్సు చేసిన వారు. అటువంటి వారు తంగల్ తిరుక్కోయిల్ చెంగిడువాన్ పోతందార్, నిత్య తిరువారాధన చేయుటకు వారి వారి కోవెలలకు వెళ్తున్నారు.
ఆరవ పాసురంలో గోపికను లేపేసరికి 4, 4:30 ప్రాంతంలో పుల్లరయిన్ కోయిలిల్ విళ్ళై విళిచెంగన్ పేరరవం కేట్టిలయో అంటుంది. ఇప్పుడు చెప్పబడిన ఆ తపోధనులే అప్పుడు గరుత్మంతుని కోవెల్లో విశ్వరూప సేవలో భాగంగా శంఖధ్వని చేశారు. ఇప్పుడు అక్కడ చేయవలసిన కార్యక్రమాలన్నీ ముగించుకుని, అంటే 6 గంటల ప్రాంతంలో వారి వారి తిరువారాధన చేసుకోవడానికి వెళ్తున్నారు. ఎంగళై మున్నం ఎరుప్పువాన్ వాయ్పేసుం, నీవే మాకు చెప్పావు కదా ఏ విధంగా లేవాలి, ఏమి చేయాలి అని, కానీ నీవే శయనిస్తున్నావే నానాదాయ్, సిగ్గు రావడం లేదా నీకు అంటుంది గోదాదేవి.
అంటే తన తప్పు ఎత్తి చూపేసరికి ఆ గోపికి కొంచెం బెరుకు వచ్చిందట. భాగవతులను నొప్పించడం కాదు కదా గోదాదేవి యొక్క భావన. వెంటనే నంగా ఏ దోషము లేని పరిపూర్ణురాలా నా ఉడయా, ఏ విధంగా ప్రతి గోపికకు గోదాదేవి పేరు పెడుతుందో పిళ్ళాయని, నిన్న పోదరిక్కన్నినాయని, నేడు నా ఉడయాయ్ గొప్ప వాక్పటిమ కలదానా. కృష్ణుని దగ్గరకు మనం అంతా వెళితే ఆయన రాజు కదా, భటులు మనకు 5 నిమిషాల సమయం ఇస్తారేమో వచ్చిన పని విన్నవించుకోవడానికి. మరి నీ అంత సమర్థవంతంగా మన వ్రతం యొక్క ఉద్దేశాన్ని నీవుగాక చెప్పేదెవరు, లేచిరావమ్మా అంటుంది. సెంగొడు శక్కరమేందుం తడక్కయ్యన్ పంగయక్కన్నానై పాడేలో రెంపావాయ్, శంఖచక్రములు తన శ్రీహస్తముల్లో ఉన్నవాణ్ణి మనం కీర్తిద్దాము అంటుంది గోదాదేవి. గోదాదేవి మాటి మాటికి శంఖము యొక్క గొప్పతనాన్ని చెబుతుంది. ఎందుకంటే ఉన్బదు సొల్లిల్ ఉలగళందాళ్వాయ్ముదం కన్పడై కొల్లిల్ కడల్వన్నన్ కైతరత్తే పెన్బడ యారుం మేల్ పెరుంపూసల్ శాట్రుగిన్రార్ పన్పడ సెయ్గిన్నాయ్ పాంచజన్యమే అంటుంది గోదాదేవి నాచ్యార్ తిరుమొళిలో. స్వామి అధరామృతం యొక్క రుచిని సుగంధాన్ని తెలిసింది పాంచజన్యం ఒక్కటే. ఎలాగైతే స్వామి యొక్క లాలాజలాన్ని గ్రోలినంతనే వేదాంత దేశికులు కవితార్కిక కేసరి అయ్యారో, మరి నిత్యము స్వామి అధరాన్నే అంటిపెట్టుకుని ఉన్న శంఖము ఎంత గొప్పదో కదా. అందుకే పాంచజన్యమును జ్ఞాన ప్రదాతగా చెబుతారు.
ధ్రువుడు భగవంతుని ఏమని స్తుతించాలో తెలియక నిల్చొని ఉంటే స్వామి పాంచజన్యాన్ని ఒక్కసారి తగిలించగానే యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తి ధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణ శ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యమని స్తుతి చేస్తాడు. అటువంటి భగవత్ జ్ఞానాన్ని కలిగించినది పాంచజన్యము. పంగయ కన్నానై పాడేలోరెంపావాయ్, పద్మము వంటి కళ్ళును కలిగిన వాణ్ణి, కప్యాసం పుండరీకమేవ అక్షిణి అని చాందోగ్యం చెప్పినట్లు పరమాత్మకే ఉండే లక్షణం అది. కమలాక్షు నర్చించు కరములు కరములు అంటారు కదా, అటువంటి పరమాత్మను కీర్తిద్దాము అని ఆ గోపికను కూడా గోదాదేవి తమ గోష్ఠిలో చేర్చుకుంది. అటువంటి గోదాదేవికి నమస్కరిస్తూ మాదృశ కించనత్రాణ బద్ధ కంకణ పాణయ్యే విష్ణుచిత్త తనూజాయే గోదాయే నిత్యమంగళం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.